మహిళలపై హింసకు పాల్పడితే చర్యలు. నరసన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గం పోలాకి మండలం మహిళలపై హింసకు పాల్పడితే చర్యలు తీసుకుంటామని నరసన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి అన్నారు.
ఇవాళ ఈ ర్యాలీ మనం ప్రారంభించాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి గ్రామ సర్పంచ్ గారికి, అలాగే మండల పార్టీ అధ్యక్షులు మరి వెంకటప్ప నాయుడు గారికి, మా మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్ భాస్కర్రావు గారికి, గతంలో సర్పంచ్గా పనిచేసినటువంటి మన రాంబాబు గారికి, మరి దీంట్లో పాల్గొన్నటువంటి మండల డెవలప్మెంట్ అధికారి ఎండిఓ గారు రవికుమార్ గారికి, మరియు ఏపీఎం గారికి, ప్రిన్సిపల్ గారికి, వారి సిబ్బంది, టీచర్ టీచర్స్ అండ్ వాళ్ళ మిగతా సిబ్బందికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి వాళ్ళకి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, పిల్లలకి ముఖ్యంగా మహిళ ఎవరైతే ఉన్నారో వారికి, విద్యార్థి విద్యార్థులు నా యొక్క ఆశీస్సులు తెలియజేస్తూ, ఇవాళ సమాజం అంతా పొల్యూట్ అయిపోయింది. ఒక పక్క అంతరిక్షానికి ఆడవాళ్ళు సైంటిస్టులు వెళ్తుంటే, అన్ని రంగాల్లో ముందుకు దూసుకుని వెళ్తుంటే, ఒక పక్క వివక్షత కారణం ఏంటంటే ఆడ మగ తేడాతో ఆడవాళ్ళ పట్ల హింస, ఒక పక్క గృహ హింస అవ్వచ్చు, అలాగే అవగాహన లేక తల్లిదండ్రులు బాల్య వివాహాలు చేసి వారి జీవితాన్ని మొగ్గ దశలోనే చేసే పరిస్థితి కలిపి ఉంది. దానిపైన అవగాహన కల్పించడం, ఆ తర్వాత ఆడవాళ్ళు చిన్నపిల్లలని కలిపి చూడకుండా కొంతమంది మరి లైంగిక వేధింపులు చేస్తూ ఇవాళ ఈ సమాజాన్ని భ్రష్టు పట్టించి సభ్య సమాజం సిగ్గుపడే విధంగా తల వంచుకునే పరిస్థితి ఇవాళ ఉంది. వీటికన్నిటికీ కారణం ఏంటంటే అవగాహన లోపము. అందువల్ల ఇవాళ ఎవరైనా మరి తల్లిదండ్రులు కాకుండా ఎవరైనా మిగతా పరపురుషులు ఆడవాళ్ళు తాకినా, మరి వాళ్ళు ఏమైనా ఇతర చేష్టలు చేసినా వెంటనే మీరు ఈ ప్రిన్సిపల్ గారు చెప్పడం, తల్లిదండ్రులు చెప్పడం, తద్వారా పరువు పోతాన్ని ఆలోచనతో పోలీస్ స్టేషన్స్ వరకు వెళ్ళకపోవడం వల్ల కలిపి ఇటువంటి ఆకతాయిల తాలూకా శాస్త్రం ఇంకా ఎక్కువ అవుతున్నాయి. అందువల్ల దాని మీద కఠినమైన చర్యలు ఉండాలనే ఆలోచనతో ఇవాళ నేషనల్ లెవెల్లో చేస్తుంటే దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమంలాగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు, deputy chief minister Pawan Kalyan గారు ఆదేశాలు, వాళ్ళ సూచనల మేరకు గ్రామ గ్రామాన ఈవేళ నుంచి ఒక నెల రోజుల పాటు మహిళా వివక్షత గురించి, అలాగే చిన్న వయసులోనే పిల్లలకి చదువు చదువులు మాన్పించి వివాహం చేయడం, వాళ్ళకి ఏజ్ రాకుండా ఇవన్నీ అరికట్టి మహిళలకి జరిగే ఏవైతే వాళ్ళకి జరుగుతున్న వేధింపులు ఉన్నాయో దాని మీద ఉద్యమ స్ఫూర్తితో చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి, సహకరించినటువంటి మన ఇది పోలాకి జూనియర్ కాలేజీ వాళ్ళకి, నిర్వర్తించినటువంటి మన ఎండిఓ గారికి, ఏపీఎం గారికి, అలాగే పోలాకి హై స్కూల్ వారికి మరి చాలా రకాలుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ ఉద్యమాన్ని గ్రామ గ్రామాన్ని వెళ్ళి ఒక అవగాహనగా వెళ్తేనే ప్రజల్లో ఒక చైతన్యం వస్తుంది. బాల్య వివాహాలు కానీ, లైంగిక వేధింపులు కానీ, ఆడవాళ్ళకి హింస, గృహ హింసలు కానీ అరికట్టడానికి ఈ యొక్క స్ఫూర్తితో తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు.
M R M R office M R office.